ఆడది తలుచుకుంటే ఎంతకైనా తెగిస్తుంది. అసలు కొందరు ఆడవాళ్ళ బరితెగింపు ఎలా ఉంటుందనేది మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈమె పేరు స్వప్నాదేవి, వయసు ముప్పై తొమ్మిది. ఈమెకి పెళ్ళీడు కూతురు కూడా ఉంది. మరికొద్ది రోజుల్లో కూతురు పెళ్లి. ఇక్కడే స్వప్నాదేవి పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. కాబోయే అల్లుడు రాహుల్కి కన్ను కొట్టింది. కూతురు సంగతి తర్వాత ముందు మన సంగతేంటి అనేసరికి అల్లుడు కూడా ఫ్లాట్ అయ్యాడు. ఇంకేముంది, కూతురికి బై బై చెప్పి అత్తతో జంప్ అయ్యాడు. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగిన యథార్థ గాథ. అత్తతో అల్లుడు జంపు విషయం దేశమంతా తెలిసిపోయింది. భర్త కూడా స్వప్నాదేవిపై కేసు పెట్టాడు. దీంతో పోలీసులు వెతకడం ప్రారంభించారు. ఎందుకొచ్చింది, మనమే లొంగిపోదాం, స్టేషన్లో తేల్చుకుందామంటూ స్వప్న, రాహుల్ ఇద్దరూ పోలీస్ స్టేషన్కు వచ్చారు. స్వప్నాదేవి భర్త ఇదేం పాడు పని, అల్లుడితో లేచిపోతావా అంటూ ఫైర్ అయ్యాడు. అయినా స్వప్నాదేవి తగ్గలేదు. అల్లుడా మజాకా, అల్లుడితోనే నేను ఉంటానంటూ పోలీసులు కూడా తెగేసి చెప్పింది. భర్త బతిమాలినా కూడా చాలు చాలు ఇక నీతో, ఇక అంతా అల్లుడితోనే నా లైఫ్ అని తేల్చేసింది. పోలీసులు కూడా ఇక ఏమీ చెయ్యలేక మీది మీరే సెటిల్ చేసుకోండి అని వదిలేశారు. స్వప్నాదేవి రాహుల్తో కలిసి అతడి ఇంటికి వెళ్ళింది. అక్కడ రాహుల్ ఇంట్లో వాళ్ళు కూడా ఈ జంటను మా ఇంట్లోకి రానివ్వమని తేల్చి చెప్పేశారు. ఇప్పుడు ఈ జంట మమ్మల్ని కాదన్న ఈ దేశమే వద్దు, నేపాల్కి వెళ్ళి బతుకుదామనే ప్లాన్లో ఉంది. ఇక రెండో కేసు మమతది. మమతకి నలభై మూడేళ్లు. ఈమెది కూడా ఉత్తరప్రదేశే. మమత కూతురికి రెండు వేల ఇరవై రెండులో పెళ్ళయింది. అయితే కూతురికి పెళ్ళైన కొన్నేళ్లకు కూతురి మామ శైలేంద్రతో మమత కనెక్ట్ అయింది. మమత భర్త సునీల్ కుమార్ ఒక లారీ డ్రైవర్. ఇంట్లో ఉండేది చాలా తక్కువ రోజులే. ఇదే మమతకు కలిసి వచ్చింది. సునీల్ ఇంట్లో లేని సమయాల్లో ఇక శైలేంద్రతో మమత తన యవ్వారం సాగించేది. ఎట్టకేలకు ఈ విషయం సునీల్కు తెలిసిపోయింది. ఇంట్లో గొడవైంది. అయితే శైలేంద్రను మర్చిపోలేని మమత ఇంట్లో డబ్బులు నగలు తీసుకొని శైలేందర్తో జంప్ అయింది. వావి వరసలు కూడా మర్చిపోయి వియ్యంకుడితో లేచిపోవటం ఏంట్రా బాబు అని మమత కుటుంబ సభ్యులు తలలు పట్టుకుంటున్నారు.